Hi hello welcome back to my channel Ismart smiley. అందరు ఎలా ఉన్నారండి? చాలా రోజుల తర్వాత నేనైతే ఫుల్ వీడియో చేస్తున్నానండి. చికెన్ దమ్ బిర్యానీ నా స్టైల్లో ఎలా చేయాలి, దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మొత్తం క్లియర్గా పెట్టానండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా. దానికోసం కావాల్సిన మెటీరియల్స్ అయితే పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, చికెన్, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి ముద్ద తీసేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్లోకి 1 కేజీ అంత చికెన్ అయితే తీసేసుకొని బాగా కడిగేసుకొని కొంచెం అయితే ఆయిల్ అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి 1 కేజీ చికెన్కి సరిపోయేంత ఒక 2 నుంచి 3 చెంచాల వరకే ధనియా పొడి అయితే వేస్తున్నాను. నేను చిన్న చెంచాతోనైతే వేస్తున్నాను. 1 కేజీ చికెన్కి సరిపోయేంత ధనియాల పొడి, ఇంకా గరం మసాలా. 1 కేజీ చికెన్కి 1 కేజీ రైస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇందులోకి కారం కూడా యాడ్ చేశానండి. మామూలు మనం రెగ్యులర్గా వంటలో యూజ్ చేసే కారం అయితే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసి ఇందులో కొంచెం కలర్ కోసం, కలర్ మంచిగా వస్తుందని చెప్పేసి ఒక స్పూను కాశ్మీరీ కారం కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడేంత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత మనం ఇంతకుముందు పక్కన పెట్టేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పొడుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఇందులో వేసేస్తున్నానండి. తర్వాత దీనిలోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక పెద్ద కాయ నిమ్మకాయ అయితే తీసేసుకొని నిమ్మరసాన్ని అయితే ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఒక కాయ మొత్తం యాడ్ చేస్తున్నాను. తర్వాత దీనిలోకైతే ఇప్పుడు హోల్ గరం మసాలా అండి, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, సాజీరా, మొగ్గ, ఇంకా పువ్వు, ఆకు, జాజికాయ, జాపత్రి అన్ని దినుసులు అయితే ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. ఒక చిటికెడు పసుపు, కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తం మసాలా అయితే చికెన్కి మంచిగా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు అయితే పెరుగు కూడా తీసేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక కప్పు పెరుగు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి.
పెరుగు కూడా వేసేసి బాగా ఈ మొత్తం కలిసేలా అయితే బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 1 అవర్ వరకు అయితే పక్కన పెట్టేసేయాలండి. అప్పుడు ఈ చికెన్కి ఆ మసాలా అంతా మంచిగా పట్టేసుకుంటుందండి. ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ మ్యారినేట్ అయ్యే వరకు మనమైతే ఒక బౌల్లోకి రైస్ అయితే తీసుకుందామండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్నట్టు మంచిగా ఇలా ఈవెన్గా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి 1 కేజీ చికెన్కి 1 కేజీ రైస్ అయితే తీసేసుకుంటున్నానండి. రైస్ తీసేసుకొని బాగా కడిగి ఇప్పుడైతే ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి అందులో వాటర్ తీసుకొని ఉప్పు అయితే యాడ్ చేస్తున్నానండి. ఉప్పు యాడ్ చేసి అన్నం అయితే వండేసుకోవాలండి. ఇంకొక స్టవ్ మీద ఇంతకుముందు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా కుక్ అవుతుందండి. చికెన్ అయితే 50% కుక్ అవ్వాలి అండ్ రైస్ అయితే వచ్చి 80% కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఈ వాటర్లోకి కొద్దిగా పుదీనా, ఇంకా ఆయిల్, మళ్ళీ హోల్ గరం మసాలా అండి, సాజీరా, ఇంకా చెక్క, బగారాకు, లవంగాలు అవన్నీ యాడ్ చేశానండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న దాని మీద 50% చికెన్ ఉడికిన తర్వాత ఇందులోకైతే మళ్ళీ కొద్దిగా పుదీనా అయితే యాడ్ చేసేసుకొని కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే యాడ్ చేశానండి. రైస్ అయితే 80% కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీనిపైన అయితే రైస్ని ఇలా 80% కుక్ అయితే సరిపోతుందండి రైసు. ఇప్పుడు ఈ రైస్ని అయితే దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. రైస్ని మొత్తంగా ఒకేసారి వేయకుండా కొద్దిగా రైస్ అయితే వేసేసి మొత్తం మంచిగా స్ప్రెడ్ అయితే చేసేసేయాలండి. స్ప్రెడ్ చేసి లేయర్ వైజ్ అయితే వేసేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన మళ్ళీ కొద్దిగా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసేసుకుని మిగిలిన రైస్ని కూడా దీనిపైన వేసేసుకోవాలండి. మిగిలిన రైస్ని కూడా దీనిపైన వేసేసుకొని దానిపైన ఆ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర అయితే వేసేసుకొని మంచిగా నెయ్యి అయితే వేసేసుకోవాలండి. దీనిపైన ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు నెయ్యి కూడా వేసేసుకొని ఒక బౌల్లోకి కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ అయితే తీసేసుకున్నానండి. కొంచెం పాలల్లో అయితే కలిపేసి ఆ ఎల్లో ఫుడ్ కలర్ని అయితే దీనిపైననైతే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. ఇలా స్ప్రెడ్ చేసి మూత పెట్టేసి స్టవ్ పైన ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్ బిర్యానీ అయితే తయారైపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ట్రై చేయండి. మీ యొక్క ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ ఇప్పుడే కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.